మన శరీరంలో ఉన్న దైవాన్ని తెలుసుకోలేక అనేక తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తుంటారు కొంతమంది. మనం చేసే పాపాలు చేస్తూనే ఈర్ష్యాద్వేషాలు, కుళ్ళు కుతంత్రాలు మనసు నిండా ఉంచుకుని ఎన్ని యజ్ఞాలు, వ్రతాలు, పూజలు, తీర్థయాత్రలు చేసినా అవన్నీ నిష్ప్రయోజనం. ప్రతి మనిషిలో భగవత్తత్వాన్ని గ్రహించి ప్రతి జీవియందు ప్రేమ, కృపాదృష్టితో ఉంటే ఆ దేవాలయాలు వెళ్లకుండానే ఆ దేవుడే నీ చేతి పట్టుకొని నడుస్తుంటాడు. ఈ మానవ జన్మ పుట్టినప్పటి మరణం వరకు కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలతో శరీరం శాశ్వతం అనే భావనలో కాలం గడుపుతూ అవసాన అనారోగ్య స్థితిలో భగవంతుణ్ణి స్మరించటం వలన ఏం లాభం? ఇక ఇదే విషయాన్ని శంకర భగవత్పాదులు వారు శివాపరాధ క్షమాపణ స్తోత్రం అనే ఒక అద్భుతమైన స్తోత్రంలో కనులకు కట్టినట్టుగా చెప్పారు. ఇది హడావిడిగా వినకుండా మనసుతో వింటే ఈ స్తోత్రం మనసును భగవంతుని వైపుకు ఆకర్షింపజేస్తుంది. ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని తెలుగులో చెప్తున్నాం. ఆ అర్థాన్ని తెలుసుకుని చదవండి. పూర్వజన్మల కర్మ ఫలితంగా తల్లి కడుపులో పడ్డాను.
आदौ कर्म प्रसङ्गात् कलयति कलुषं मातृकुक्षौ स्थितं माम्।
ఆ గర్భంలో మలమూత్రాల మధ్య అత్యంత జుగుప్సాకరమైన నీచమైన పురుగువలే ఆ దుర్వాసనల మధ్య, క్రిమికీటకముల మధ్య నేను పడిన దుఃఖం నేను మాటలతో వర్ణించలేను.
विण्मूत्रामेध्यमध्ये क्वथयति नितरां जाठरो जातवेदाः।
ఆ కష్టాన్ని నాకు మళ్ళీ కలిగించకు తండ్రి. నా తప్పులను క్షమించు పరమేశ్వరా. ఇక బాల్యంలో దుఃఖం ఎలా ఉందంటే, ఆకలి, నిద్ర అనే రెండు భూతాల వలన తల్లి చెమటతో నిండిన రొమ్ముల నుండి ప్రవహించే పాలయందు ఆసక్తి మాత్రమే కలిగి ఉండి పక్క బట్టలలో మలమూత్రాల విసర్జనచే ఏర్పడిన అనేక రోగాల బారిన పడి ఏడవటం తప్ప ఏ రోజూ నిన్ను స్మరించలేదు.
यद्यद्वै तत्र दुःखं व्यथयति नितरां शक्यते केन वक्तुं क्षन्तव्यो मे अपराधः शिव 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 भो श्रीमहादेव शम्भो।
నన్ను క్షమించు శంకరా. ఇక యవ్వనంలో నా మనసు విషసమానమైన పంచమర్మాంగాలయందు లాగి విచక్షణ లేక కామమే జీవిత పరమార్థమని భావించి స్త్రీలయందు, ధనం యందు, సంతాన కోరికయందు మాత్రమే దృష్టి పెట్టి శబ్ద, స్పర్శ, రస, రూపగంధాలను మోహించి అహంకారంతో చెలరేగిపోయాను.
बाल्ये दुःखातिरेको मललुलितवपुस्तन्यपाने पिपासा नो शक्तश्चेन्द्रियेभ्यो भवगुणजनिताः जन्तवो मां तुदन्ति।
అందరినీ దూషించి, నిందించి నా అంతటివాడు లేడు అని గర్వపడ్డాను.
नानारोगादिदुःखाद्रुदनपरवशः शङ्करं न स्मरामि क्षन्तव्यो मे अपराधः शिव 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 भो श्रीमहादेव शम्भो।
అప్పుడు కూడా నువ్వు గుర్తురాలేదు. స్వామీ, నా తప్పులు క్షమించు ఈశ్వరా. ముసలితనంలోనేమో ఇంద్రియాలలో శక్తి లోపించింది. జ్ఞాపకశక్తి సన్నగిల్లింది. నేను చేసిన అనేక తప్పులు గుర్తుకు వస్తూ బాధించాయి.
प्रौढोऽहं यौवनस्थो विषयविषधरैः पञ्चभिर्मर्मसन्धौ दष्टो नष्टो विवेकः सुतधनयुवतिस्वादुसौख्ये निषण्णः।
ఆ పాపాల కారణంగా అనేక రోగాలు నా శరీరాన్ని ఆశ్రయించాయి. మంచానికే పరిమితమై కుటుంబ సభ్యులు నన్ను పట్టించుకోవటమే మానేశారు. మలమూత్రముల కంపులో అందరిచే అసహ్యించబడుతూ మృత్యువు కోసం ఎదురుచూస్తూ శివధ్యానానికి బదులు నేను సంపాదించిన ధనం, మిత్రులు, బంధువులు, వాహనాలు, మేడలు వృధా అయ్యాయే అని బాధపడ్డాను తప్ప నిన్ను స్మరించలేదు ఈశ్వరా, నన్ను క్షమించు.
शैवी चिन्ताविहीनं मम हृदयमहो मानगर्वाधिरूढम्। क्षन्तव्यो मे अपराधः
నా జీవితంలో వేదాలను, వేద ధర్మాలను పాటించలేదు. ఆ వేదాల సారమైన పురాణాలు చెప్పి ఆత్మజ్ఞానాన్ని వినలేదు. వేద పురాణాల సారం తెలిసిన వారిని ఆశ్రయించైనా బ్రహ్మ మార్గం గురించి, దానధర్మాల గురించి, వాటి పరమార్థాల గురించైనా తెలుసుకోలేకపోయాను. వేదాలను, పురాణ ఇతిహాసాలను కనీసం చదవలేక, తెలుసుకోలేక, వినలేకపోగా వాటిని నిందించాను. కనీసం సత్యాన్ని మాట్లాడటంలో కూడా ఆసక్తి లేనివాడనై అనేక దూషణలు చేశాను. శివ, నిన్ను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు.
क्षन्तव्यो मे
ఏ ఒక్కరోజు కూడా సూర్యోదయ పూర్వం లేచి స్నాన సంధ్యలు, సూర్య నమస్కారాది ధర్మాలు చెయ్యలేదు. గంగానదీ స్నానాలు చేసి ఆ జలం నీకోసం తేలేదు. పూజకు ఉపయోగపడే వస్తువులు, పత్రాలు, పుష్పాలు, పూలదండలు కనీసం మనసున కూడా నీకు ఇవ్వాలి అనే ఆలోచన రాలేదు. గంధంగాని ధూపంగాని నీకు సమర్పించింది వాసన చూడటానికి కూడా నేను ఇష్టపడలేదు. నా మనసులో కూడా నీకు సమర్పించినట్లు భావించలేదు. నా పాపం ఏమని చెప్పాలి శంకరా, నన్ను క్షమించు.
सरसि विकसिता
ఏ రోజూ నీకు అభిషేకించలేదు. కనీసం ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, శర్కర వంటి పంచామృతాలతో నీకు పూజించలేదు. గంధం, విభూతి వంటి సుగంధ ద్రవ్యాలు ఎన్నో ప్రసాదించినా నీకోసం నేను ఏదీ ఇవ్వలేదు. ధూపం, దీపం, నైవేద్యం నీకు నేను పెట్టలేదు. నీవు మాకోసం ఎన్నో ఆహార సంపదలను ఇచ్చినా అందులో ఏ ఒక్కటీ నేను నీకు ఇవ్వలేకపోయాను. పరమేశ్వరా, నన్ను క్షమించు. ఈ ప్రత్యక్ష పూజలే కాకుండా కనీసం నా హృదయంలో నిన్ను ఉంచి నీ స్వరూపాన్ని ధ్యానించడంగాని, లేనివారికి దానధర్మాలుగాని చేయలేదు. యజ్ఞయాగాలలో పాల్గొనడంగాని, ఏ నదీ తీరాన నీ స్మరణ, ఆలోచన కూడా లేదు. గురువును ఆశ్రయించి ఏడు కోట్ల మంత్రాలలో ఏ ఒక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకొని జపంగాని ధ్యానంగాని చేయలేదు. చెవులారా వేదమంత్రాలు, స్తోత్రాలు, కీర్తనలు కూడా వినలేదే. ఎంత దుర్భరమైన జీవితం నాది మహాదేవా, నన్ను క్షమించు. ఇక ఏనాడు పద్మాసనంలో కూర్చొని ప్రశాంత చిత్తంతో ఏకాంతంగా నీ ధ్యానం, జపం, యోగా, ఓంకారాది మంత్రజపం, కుండలిని సాధన, ప్రాణాయామం వంటివి చేసి నిత్యమై సత్యమై ప్రకాశించే జ్యోతి రూపంలో ఉన్న నిన్ను దర్శించలేదు. సమస్త వేదాలు, ఉపనిషత్తులు, యోగులు, ఋషులు తెలిపే నీ మార్గం కొరకు కనీసం ప్రయత్నమైనా చేయలేదు. ఈశ్వరా, నన్ను క్షమించు.
ఏ స్వామి ఏది శాశ్వతం కాదు అని తెలియజేయడానికి దిగంబరంగా ఉంటాడో, ఏ స్వామి సత్వ రజో తమో గుణములనే మూడు గుణాలకు అతీతుడై మనలోనే ఉంటూ మనని నడుపుతూ కనులకు కనబడకుండా కాపాడే ఆ శివుడిని గూర్చి ముక్కు కొనమీద దృష్టి పెట్టి ధ్యానాన్ని చేయలేకపోయానే శివా, నన్ను క్షమించు. ఈశ్వర, చంద్రశేఖర అని స్మరించిన మాత్రాననే అనుగ్రహించేవాడే గంగాదేవిని శిరస్సున ధరించి అనేక విషమయమైన సర్పాలను ఆభరణాలుగా ధరించినవాడా, సుందరమైన ఏనుగు చర్మాన్ని వస్త్రంగా చుట్టుకుని మూడు లోకాలను రక్షించే పరమేశ్వర, ఈ భవబంధాలు బాపి నాకు మోక్షం ప్రసాదించు తండ్రి. ఓ మనసా, ఎంత ధనం ఉన్నా, సంపదలు ఉన్నా, అనేక రథాలు వాహనాలు ఉన్నా, రాజ్యం అధికారం ఉన్నా, బలం బలగం పరివారం ఉన్నా, సంపదలు ఐశ్వర్యాలు ఉన్నా, ఎంత అందమైన భార్య లేక భర్త ఉన్నా, ఎంతమంది పిల్లలున్నా ఒక్క క్షణంలో మాయమయ్యే ఈ జీవికి, కట్టెలలో కాలే ఈ శరీరానికి ఏమీ వెంటరావు. కావున ఇప్పుడైనా ఒక సద్గురువును పొంది ఈశ్వరుణ్ణి ఆశ్రయించు. గడిచిపోయే ప్రతి సెకను మన ఆయుష్షును తగ్గిస్తూనే ఉంది. రోజురోజుకు యవ్వనం బలం తగ్గిపోతూ ముసలితనం దగ్గరవుతూనే ఉంటుంది. గడిచిన రోజులుగాని కాలంగాని సమయంగాని తిరిగిరావు. కాలం అనే భూతం యావత్ జగత్తునే భక్షిస్తుంది. ఈ శరీరం శాశ్వతం కాదు. సంపదలు సముద్రపు అలలా వస్తూ పోతూనే ఉంటాయి. క్షణాలలో ఆరిపోయే దీపం వంటి జీవితం మనిషిది. ఈ నా తప్పులను క్షమించి నా మనసును నీ పాదాలను ఆశ్రయించేలా అనుగ్రహించు తండ్రి. శివ, నేను తెలిసి తెలియక ఇప్పటి వరకు నా చేతులచే గాని, కాళ్లచే గాని, మాటలచే గాని, నా పనులచే గాని, వినడం ద్వారా గాని, చూడటం ద్వారా గాని, మనసులోని ఆలోచనల ద్వారా గాని ఏ పాపాలను చేశానో అన్నింటినీ క్షమించి నా ఆత్మలో సదా ఉండి నా మనసును మంచి యందు ఆసక్తి కలిగేలా అనుగ్రహించు స్వామి అంటూ జీవిత పరమార్థాన్ని మొత్తం ఈ స్తోత్రం ద్వారా అనుగ్రహించిన ఆదిశంకరులకు నమస్కరిస్తూ ఇకనుంచైనా నా మనసును నీవైపు ఉంచుకోమని ఆ శివుణ్ణి ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు.
వేదః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.